గాంధీ భవన్ నుంచి శ్రీధర్ బాబు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
సంబంధించిన లావాదేవీలు గత 10-15 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉన్న సందర్భం approximately about 15 lakh employment create చేసింది. అంటే 700-800 ఎకరాలకు సంబంధించి దూరదృష్టితో ఆ రోజు ఆలోచన చేసి ప్రపంచ దేశాలకు సంబంధించి ఒక ప్రధాన కేంద్రంగా ఏర్పాటు చేయాలని ఆలోచన చేసి అక్కడ ఫినాన్షియల్ డిస్టికో, నాలెడ్జ్ పార్కో, హైటెక్ సిటీ నిర్మాణం చేస్తే ప్రయత్నం ప్రభుత్వ భూమి అయిన 400 ఎకరాలు చేస్తా అంటే వద్దు, చేయొద్దు, ఉద్యోగాలు వద్దు, యువత అదేవిధంగా వారు చెప్పిన మాటలు వినాలే, మళ్ళా 10 సంవత్సరాలు వెనుకకు పోవాలని ఆ ఆలోచన విధానం తీసుకుపోతున్న వైనాన్ని అసలు రాష్ట్ర ప్రయోజనాలు అవసరమా లేదా, వారికి రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమం విషయంలో ఎందుకు విషం కక్కుతా ఉన్నారు, ఎందుకు మీరు ఈ వైఖరిని ప్రదర్శిస్తూ ఉన్నారు? టీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు ఈ విధంగా మాట్లాడడం చాలా దురదృష్టకరం, బాధాకరం. మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే వారి ఆలోచనలోనే విషం కనబడతా ఉంది. పరిశ్రమలు తీసుకురావాలంటే పరిశ్రమలు ఆపుచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఒక ఎకనామిక్ గ్రోత్ ఇంజన్ హబ్గా డెవలప్ చేయాలంటే దాన్ని ఆపు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లేదు సమతుల్యమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయాలని, మూసీ నది ప్రక్షాళన చేయాలంటే దాన్ని ఆపు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారు చెప్పే ప్రతి అంశం విషయంలో సత్యదూరమైన మాటలు, ప్రజలను పక్కదారి పట్టించే మాటలతో పాటు ఈరోజు మర్చెంట్ బ్యాంకర్కి సంబంధించి కూడా ఎవరికో అప్పంగా ఏదైతే ప్రొఫెషనల్ ఫీ ఉంటుందో, ఎవరైతే డిబెంచర్స్ రేజ్ చేస్తారో, బాండ్స్ రేజ్ చేస్తారో, సెబీ రెగ్యులేషన్ ప్రకారం ఫీజు ఏ విధంగానైతే వారికి ఇవ్వటం జరుగుతుందో, నిబంధనల ప్రకారం రెగ్యులేషన్ పరంగా చేస్తే అప్పనంగా ఎవరికో ఇచ్చినట్టు, ప్రజా సొమ్ము పక్కదారి పట్టించినట్టు. ఈరోజు మేము చెప్పాం, ఇప్పటి వరకు వచ్చిన నిధుల్లో రాష్ట్ర సంక్షేమానికి సంబంధించి, రైతన్న సంక్షేమానికి సంబంధించి ఉపయోగించిన నిధులతో పాటు మర్చెంట్ బ్యాంకర్కు సంబంధించి డిబెంచర్ ట్రస్టీగా ఉన్న సంస్థకు ప్రొఫెషనల్ ఫీ సెబీ రెగ్యులేషన్ ప్రకారం ఇవ్వటాన్ని కూడా వారు తప్పు పడుతున్నారంటే సెబీని కూడా తప్పు పడుతున్నట్టు, వారు వ్యవస్థలను కూడా తప్పు పడతా ఉన్నట్టు, వ్యవస్థకు సంబంధించిన ప్రతి రెగ్యులేషన్ని కూడా వారు తప్పు పడతా ఉన్నట్టు కనబడతా ఉంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మీరు సేకరించిన భూమి సేకరించినప్పుడు ఏ విధంగానైతే రెవెన్యూ నుంచి టీజీఐఐసికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆక్షన్ వేసింది రాయదుర్గలో, ఖానామెట్లో, మణికొండలో, నార్సింగిలో, షేక్పేట్లో, కోకాపేట్లో, మోకిల సంబంధించి దాదాపు వందలాది ఎకరాలను మీరు ఆక్షన్ చేసారు. ఆక్షన్ చేసినప్పుడు గుర్తురాలే వాళ్ళకి, ఇప్పుడు బాగా గుర్తొస్తూ ఉంది. ఈరోజు మళ్ళొక విషయం చెప్తా దలుచుకున్నాం. ఈరోజు ఒకటి ప్రధానంగా బాండ్స్ రూపేణా ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలను అమలు విషయంలో ఎక్కడ కూడా ఇబ్బంది రాకూడదు. నిధులకు సంబంధించి వారు మాపై పెట్టిన ఆర్థిక భారాన్ని మోస్తూ ఇంకో పక్షాన ప్రజా సంక్షేమాన్ని, రైతుల సంక్షేమాన్ని కోరి బాండ్స్ రూపేణా నిధులు సమకూర్చి తిరిగి ప్రజలకు అందజేస్తే వారికి ఎందుకు ఇంత ఈర్ష్య? ఈరోజు చేయొద్దంటారా? చేసే క్రమంలో ప్రజలకు మేలు చేయొద్దంటారా? మేము అడుగుతా ఉన్నాం. మీరు అన్నారు 6,400 ఎకరాలు ఫార్మాసిటీకి నేరుగా రెవెన్యూ నుంచి ఐఐసికి ట్రాన్స్ఫర్ అయింది. దీనికి ఏమైనా పట్టా పాస్బుక్లు ఉన్నాయా? వారు పాటిస్తే, వారు పాటించింది ప్రొసీజర్స్ పరంగా ఉన్నది. మేము ఈ ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించి కానీ ఐఐసి రెవెన్యూ నుంచి ఐఐసికి జియో ద్వారా, తదుపరి డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ ప్రొసీడింగ్స్ ద్వారా ఐఐసికి అవన్నీ కూడా ఐఐసి పరంగా వస్తే వారి హయాంలో ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జరుగుతూ ఉన్న వైనం ఏ విధంగా కనబడుతూ ఉంది? ఇంగ్లీష్లో మనం చెప్తాం సెలెక్టివ్ యాక్టివిజం అని. ఈ సెలెక్టివ్ యాక్టివిజంలో వారి ప్రభుత్వ హయాంలో ఎన్వైర్న్మెంట్ డ్యామేజ్ అవుతున్నప్పుడు, పర్యావరణం చెడిపోతూ ఉన్న సందర్భాల్లో 2014 నుంచి 2023 వరకు హరితహారం సందర్భంలో 9,777.24 కోట్లు వారు ఖర్చు పెట్టిండ్రు.
దాంట్లో ఎన్ని చెట్లు మిగిలినాయి? అంటే ఇన్ని 10,000 కోట్ల రూపాయల చెట్లు నాటితే ఈ రాష్ట్రంలో 9 సంవత్సరాల కాలంలో మొత్తం it should have become the green state, మొత్తం దేశంలోనే గ్రీన్ స్టేట్గా కావాలి. అయిందా? ఈరోజు సెక్రటరియట్ కట్టిన చాలా సంతోషం. సెక్రటరియట్ కట్టినప్పుడు 207 ప్రధానమైన చెట్లను మీరు నరికేసారు. అప్పుడు పర్యావరణం కనబడలేదా? సరే, దాంట్లో ఒక్క చెట్టు అయినా రీలొకేట్ చేసిండ్రా, రీప్లాంట్ చేసిండ్రా? ఎక్కడ చేయలే. ఈరోజు మరి ఆ రోజు మీరు పర్యావరణానికి సంబంధించిన అంశం విషయంలో ఏమాత్రం కూడా మీరు చూపెడతా ఉన్న దాంట్లో 0.001% కన్సర్న్ చూపెట్టలేదు. దీన్ని అర్థం చేసుకోవాలి. ఇది హిపోక్రసీ అంటాం, ద్వంద్వ వైఖరి. ఇప్పుడు హిమాయత్ సాగర్, గండిపేట రిజర్వాయర్లకు సంబంధించి అక్కడ ఈకాలజీ, అక్కడ పర్యావరణాన్ని కాపాడటానికి GO 111 ఉంది. ఆ GO 111ను రివోక్ చేస్తున్నామని చెప్పి పర్యావరణాన్ని డిస్టర్బ్ చేసే కార్యక్రమం చేయటం జరిగిందా లేదా మీ హయాంలో?